నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. పాకిస్తాన్ యొక్క కండకావరం భారతదేశంలో ఈ ఉగ్రవాద శక్తుల్ని ఇచ్చేసి భారతదేశాన్ని బలహీనపరచాలని ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తుంది. నిజానికి పాకిస్తాన్కి మనకి ఒకేసారి స్వాతంత్రం వచ్చినప్పటికీ మంచో చెడో రాజకీయ సైద్ధాంతిక విభేదాలు ఉన్నప్పటికీ మనం ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలుస్తున్నాం. మన దేశంలో కూడా ఆకలి కేకలు ఉన్నాయి కావనం. అయితే పాకిస్తాన్ నిండా ఆకలి కేకలు ఎక్కువగా ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ దారి మళ్లించడం కోసం ఇండియాని ఒక పెద్ద భూతంగా అక్కడ ఫోకస్ చేసే ప్రయత్నం పాకిస్తానీ నియంతృత్వ ప్రభుత్వాలు ప్రయత్నం చేసి బొక్కబోర్లా పడతా వచ్చాయి. ఆ క్రమంలోనే ఆక్రమిత కాశ్మీర్లో కానీ అక్కడ కానీ ఉగ్రవాద శక్తులను పెంచుకుంటా వచ్చాయి. ఈ ఉగ్రవాద శక్తులు మన దేశంలో మన అంతర్గత అంశాలని ఆసరాగా తీసుకుని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నా మనం కులాలకి మతాలకి అతీతంగా ఐక్యంగానే ముందుకు నడుస్తున్నాం, న్యాయ పోరాటాలు ప్రజా పోరాటాలు చేస్తున్నాం. ఈ క్రమంలో పహల్గామ్లో పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు జరిపినటువంటి దారుణాతి దారుణమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య మన దేశంలో అనిశ్చితం తీసుకొస్తుందని పాకిస్తాన్ ప్రయత్నించినప్పటికీ ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త మతాలు ఒక్కతాటి మీద ఉండి పాకిస్తాన్ దుశ్చర్యను ఖండించే అక్కడ ఈ ఐక్యత కారణంగానే కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి దాడికి ప్రతీకంగా ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఈ సింధూరు కేవలం ఉగ్రవాద స్థావరాలను మాత్రమే నాశనం చేయటానికి ప్రయత్నించింది. ఉగ్రవాద శక్తుల్ని పెంచి పోషించటం వల్ల అది ఇవాళ ఇండియాకి నష్టం కావచ్చు, రేపు పాకిస్తాన్కి నష్టం కావచ్చు, లేదా అమెరికా లాంటి సామ్రాజ్యవాద దేశాలకు కూడా నష్టం కలిగేటువంటి ప్రయత్నం ఉంది. ఆ పరిస్థితులు ప్రమాదం కూడా పొంచి ఉంది. సో ఆపరేషన్ సింధూర్ని అన్ని రాజకీయ పక్షాలు సమర్థించే విపక్ష నేత రాహుల్ గాంధీ, మోడీ, అలాగే అనేక పార్టీలు వామపక్షాలు యుద్ధాన్ని వ్యతిరేకిస్తున్నప్పటికీ సింధూర్ని మాత్రం వ్యతిరేకించారు. ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ యొక్క కండకావరం ఎలా ఉందంటే ఈ ఉగ్రవాద దాడులకి వ్యతిరేకంగా ఈ డొల్లబారినటువంటి ఉక్రెయిన్లతో మా దాడులు చేయడం, ఎల్ఓసిలో అమాయకులను చంపటం. పాకిస్తాన్ కండకావరానికి గట్టి బుద్ధి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ తోక ముడుస్తుంది. అక్కడ ఆకలి కేకలతో ప్రజలు ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇవన్నీ మనకు అనుకూలంగా.